నమస్తే. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలంలోని అతి సమస్యాత్మక ప్రాంతంగా గుర్తించిన ఫరీదుపేటలో వర్గ విభేదాలను అరికట్టేందుకు పోలీసులు ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ మేరకు ఒక వర్గానికి చెందిన నాయకుడిపై పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్టు కూడా చేశారు. తొలి నుంచి గ్రామంలో రెండు వర్గాల మధ్యనున్న వివాదాలు తర్వాత తర్వాత రాజకీయ పార్టీ గొడవలుగా మారాయి. ఈ విషయంలో పోలీసులు ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ ఏదో ఒక విధంగా జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో గత జులైలో వైకాపాకు చెందిన నాయకుడు అనుచరుడు హత్యకు గురి కావడంతో ఆ గ్రామం అట్టడికి పోవడం మొదలైంది. దీంతో అప్రమత్తమైన పోలీసులు గ్రామంలో పికెట్ను ఏర్పాటు చేసి పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అందులో భాగంగానే వైసీపీ బహిష్కృత నేతపై తొలి పీడీ యాక్ట్ కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అసలు ఈ పీడీ యాక్ట్ కేసు సంబంధించి జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఏమంటున్నారు, వాస్తవ పరిస్థితులు ఏంటో ఒకసారి తెలుసుకుందాం.
శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటి పీడీ కేసు నమోదు కాగా నిందితుడిని పోలీసులు అరెస్టు చేయడం కలకలం రేపింది. ఎచ్చెర్ల మండలంలో దశాబ్దాలుగా అతి సమస్యాత్మక గ్రామంగా ముద్రపడి ఉన్న ఫరీద్పేటకు చెందిన వైకాపా బహిష్కృత నేత ఎంపీపీ Modalavalasa చిరంజీవిపై పోలీసులు పీడీ యాక్ట్ కింద కేసు నమోదుకు కలెక్టర్కు ప్రపోజల్ పంపగా గురువారం అప్రూవల్ చేశారు. దీంతో విజయవాడలో ఆయనను అరెస్టు చేసి శ్రీకాకుళం తీసుకొచ్చారు. ఆయనపై ఇప్పటివరకు పద్నాలుగు కేసులు నమోదు కాగా గత రెండు సంవత్సరాలుగా ఆయన నడవడికను నిశితంగా గమనిస్తున్న పోలీసులు ఈ చర్యలు తీసుకున్నారు. Three fifty four, three not seven సెక్షన్ల కింద అధికారులను బెదిరించడం, హత్యాయత్నానికి పాల్పడడంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం కల్పించడం వంటి వాటిపై చిరంజీవిపై కేసులు నమోదయ్యాయి. గత జూలై పదవ తేదీన ఆయన అనుచరుడు నడి రోడ్డుపై హత్యకు గురి కావడం గ్రామంలో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ నేపథ్యంలో గ్రామంలో పికెటింగ్ పెట్టిన పోలీసులు ఇరు వర్గాల వారిపై నిఘాను పెంచారు. ఈ హత్యకు ప్రతీకారంగా మరోమారు దాడులు జరగకూడదనే ఉద్దేశంతో పోలీసులు తగిన చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే చిరంజీవిపై పీడీ యాక్ట్ నమోదు చేసేందుకు అనుమతి రావడంతో చిరంజీవిని అరెస్ట్ చేశారు. కాగా చిరంజీవిని అరెస్టు చేసిన విషయం తెలియని కుటుంబీకులు, ఆయన అనుచరులు ఆందోళన చెందారు. మధ్యాహ్నం నాటికి ఎస్పీ మీడియా ముఖంగా విషయాన్ని వెల్లడించడంతో ఆయన వర్గీయులు మండిపడుతున్నారు.
సో అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి Srikakulam police sub division Etcherla police station లిమిట్స్లో ఒక పీడీ యాక్ట్ ఈరోజు మనం ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తి పేరు వచ్చేసి మనకి Modalavalasa Chiranjeevi, so son of late Appara Apparao. So ఈయనది ఫరీద్పేట విలేజ్, మనకి ఎచ్చెర్ల మండలం సంబంధించి ఫరీద్పేట విలేజ్. సో ఈయన పైన మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు రికార్డెడ్గా పద్నాలుగు కేసులు ఉన్నాయి, ఫోర్టీన్ కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి మనకి. హర్ట్ కేసులు కావచ్చు, త్రీ ఫిఫ్టీ ఫోర్ కావచ్చు, పబ్లిక్ సర్వెంట్స్ని బెదిరించిన కేసులు కావచ్చు, ఈ three not seven attempt to murder cases కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వ్యక్తి పైన మనకి కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా ఈ బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న ప్రజాశాంతికి, పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించడం జరుగుతుంది కాబట్టి, అండ్ కంటిన్యూస్గా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఈయన పైన కేసెస్ ఉన్నాయి. పాత కేసులే కాదు, ఫస్ట్ కేసు ఈయన పైన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిజిస్టర్ అయింది. లేటెస్ట్ కేసు వచ్చి మనకి జూలై పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో రిజిస్టర్ అయ్యింది. సో లాస్ట్ వన్ టూ ఇయర్స్లో కూడా ఈయన కంటిన్యూస్గా ఈయన డిఫరెంట్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దాని బేసిస్ మీద మనకి P D act, preventive detention act rules ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అతని పైన పీడీ యాక్ట్ ప్రపోజల్ పంపించడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దాన్ని ఈరోజు అప్రూవ్ చేశారు. సో ఆయనను కూడా మనము అప్రూవ్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులోకి తీసుకొని ఈరోజు మనము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి మీకు ఐడియా ఉంది, ఫరీద్పేట విలేజ్లో లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ రోజు చెప్పాం, ఎవరైతే వీటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్కడున్న ప్రజాశాంతికి, లా అండ్ ఆర్డర్ కావచ్చు, పబ్లిక్ ఆర్డర్ కావచ్చు, భంగం కలిగించేలా ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళపైన కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉండడం జరుగుతుందని చెప్పాము. ఇది ఒక ఫరీద్పేట విలేజ్ లాంటి హైపర్ సెన్సిటివ్ విలేజ్ ఒకటే కాదు, ఎంటైర్ జిల్లాకు సంబంధించి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మనకి శ్రీకాకుళం సబ్ డివిజన్ కావచ్చు, టెక్కలి సబ్ డివిజన్ కావచ్చు, కాశీబుగ్గ సబ్ డివిజన్ కావచ్చు, ఎవరైతే ఇలా కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారో, అంటే అఫెన్సెస్ అంటే not only మనకి బాడీలో అఫెన్స్లు ఒకటే కాదు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి. అంటే రౌడీ షీట్స్ ఉండి రౌడీయిజం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే చీటింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు కంటిన్యూస్గా, లేదంటే ఈ గాంజా కానివ్వండి, లేదంటే మనకి ఇది ఎక్సైజ్ యాక్ట్కి సంబంధించిన ఈ ఇల్లి ఇల్లిసిట్ లిక్కర్కి సంబంధించి కానివ్వండి, ఈ ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరిపైన కూడా మనం కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాం. మనకి ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ వస్తున్నాయో దానికి సంబంధించి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వన్స్ మనకు వాళ్ళు ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ సంబంధించిన రూల్ పొజిషన్ ఏదైతే ఉందో ఆ రూల్ సాటిస్ఫై అయ్యేలా వాళ్ళపైన ఎప్పుడైతే మనకు ఆ క్రైటీరియా ఫిట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మిగిలిన వ్యక్తులపైన కూడా మనం ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మనకి ఇక్కడ ఇప్పుడు హెచ్ఎల్లో ఒకటి జరిగింది, ఎందుకంటే అతను కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. ఇలాంటివి మన దగ్గర ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళపైన కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాము. మనకి ఫర్దర్గా కూడా వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కానివ్వండి, లేదంటే ఎక్స్టర్న్మెంట్ మనకి నగర బహిష్కరణ అంటారు, సో దానికి సంబంధించి కానివ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రజాశాంతికి భంగం కలిగించేలా బిహేవ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన హండ్రెడ్ పర్సెంట్ సర్వేలెన్స్ ఉంటుంది, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము. పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే మీడియా ద్వారా మీకు అలాంటి ఇష్యూస్ ఏదైనా మీకు ఉంటే, అది ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ సంబంధించి కావచ్చు, చీటింగ్కి సంబంధించి కావచ్చు, ఆర్ ఫర్దర్గా రెగ్యులర్ మనకి బాడీలీ అఫెన్సెస్ సంబంధించి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు సెటిల్మెంట్ చేస్తున్న వ్యక్తులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకి సంబంధించిన కంప్లైంట్స్ ఇవ్వండి. ఆ కంప్లైంట్స్ ఇస్తే వాటిని వెరిఫై చేసి మనం ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మన ఉద్దేశం ఏంటంటే ఒక క్రైమ్ జరిగిన తర్వాత, ఒక అఫెన్స్ జరిగిన తర్వాత వాళ్ళని పట్టుకొని దాన్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ చేయడం ఒక పద్ధతి అయితే, ఆ క్రైమ్ని జరగకుండా ఆపడం అనేది కూడా ఒక పద్ధతి. సో అందుకనే మనకి ప్రివెంటివ్ స్టెప్స్ అన్నది తీసుకుంటాము. ఇందులో భాగంగా మనము బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఆ షీట్స్, హిస్టరీ షీట్స్ అంటే రౌడీ షీట్స్ కానివ్వండి, సస్పెక్ట్ షీట్స్ కానీ ఓపెన్ చేయడం కావచ్చు, లేదంటే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్ కానివ్వండి, లేదంటే ప్రివెంటివ్ డిటెన్షన్ కింద వాళ్ళని తీసుకోవడం కావచ్చు జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి ఇలాంటి కంప్లైంట్స్ ఏవైనా ఇవ్వండి, దానిపైన మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. So మీరు ఇంకేదైనా అడగచ్చు.
సార్ సార్ ఫరీద్పేట అనేసరికి ఈ రాజకీయ హత్యలు, రాజకీయ తగాదాలు కాదు, రెండు కుటుంబాల మధ్య ఆధిపత్య పోరులో భాగంగానే జరుగుతుంది. దానికి సంబంధించి ఒక కుటుంబం సంబంధించిన మొదల చిరంజీవిపై పీడీ యాక్ట్ పెట్టారు. అపోజిషన్ పర్సన్ పై కూడా అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఆయనపై ఏమైనా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా?
సి మీరు ఎవరైతే అంటున్నారో అపోజ్ పర్సన్ కూడా రీసెంట్గా ఆయన అరెస్ట్ అయ్యి కూడా బెయిల్ పైన బయటకు వచ్చారు అతను కూడా. సో అతని పైన కూడా మనం సర్వేలెన్స్ పెట్టడం ఉంది కంటిన్యూస్. అతను ఒకటే కాదు, ఆ విలేజ్లో మొత్తం మనకు ఒక ముప్పై రెండు మంది ముప్పై మూడు మంది ఉన్నారు బోత్ బోత్ సైడ్స్ నుంచి కూడా. వాళ్ళందరిపైన కూడా వాళ్ళు డైలీ ఏం చేస్తున్నారు ఏంటి మొత్తం అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. సో వన్స్ మనకి ఆ ఎవిడెన్స్ దొరికితే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరంటున్న వ్యక్తి పైన కూడా ఆయన క్రైటీరియా ఫిట్ అవుతుంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడం జరుగుతుంది.
అనుచరుడి హత్యలో ఆయన ప్రమేయం లేనప్పటికీ పోలీసులు ఉద్దేశపూర్వకంగానే చిరంజీవిపై పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారని పోలీసుల తీరును దుయ్యబడుతున్నారు. హత్యకు కారణమైన వారిని అరెస్ట్ చేసి వదిలేశారంటూ విమర్శిస్తున్నారు. ఆయన అరెస్టు వార్త తెలిసినప్పటి నుంచి ఫరీద్పేట భగ్గుమంటోంది. ఏ క్షణాన ఏం జరుగుతుందో, ఎవరిపై ఎవరు దాడి చేస్తారో అన్న భయంతో గ్రామం వణికిపోతోంది.
అయితే చిరంజీవి అరెస్టుతో గ్రామంలో శాంతి నెలకొంటుందా? వర్గ విభేదాలు అంతమవుతాయా? లేదా బాధిత వర్గం బదులు తీర్చుకుంటుందా? గ్రామ గ్రామస్తులు భయపడుతున్నట్టు మరిన్ని దాడులు జరుగుతాయా? పోలీసులు చర్యలు సత్ఫలితాన్నిచ్చి ఫరీదుపేటలో మార్పు వస్తుందే అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. గ్రామంలో జరుగుతున్న దాడులు వివాదాలను రాజకీయ కోణం పక్కన పెడితే తరతరాలుగా రెండు వర్గాల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరును ఒక పార్టీకి చెందిన నేత అరెస్టుతో పోలీసులు ఆపలేరని గ్రామస్తులు అంటున్నారు. ఆధిపత్య పోరుకు కారణమైన ఇరు వర్గాలకు చెందిన నాయకులపై చర్య తీసుకోవడం ద్వారానే శాంతి నెలకొంటుందని, లేని పక్షంలో ఆధిపత్య పోరుకు అంతు లేకుండా పోతుందని, వివాదాలు, దాడులు, హత్యలు జరుగుతూనే ఉంటాయని చెబుతున్నారు. రానున్న రోజుల్లో ఫరీదుపేటలో ఏం జరుగుతుందో వేచి చూడవలసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.